డి న్యూస్కు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్య అంశాలు. కనిగిరి నియోజకవర్గాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తానని కనిగిరి శాసనసభ్యులు డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి అన్నారు. బుధవారం పీసీపల్లి మండలం లింగాన్నపల్లి గ్రామంలో జరిగిన పార్కును ఆయన శంకుస్థాపన చేశారు. అనంతరం జరిగిన సభలో ఆయన మాట్లాడుతూ ఇరవై ఎకరాల్లో ఏడు కోట్ల రూపాయలతో పార్కును నిర్మించడం జరుగుతుందని ఉగ్ర నరసింహారెడ్డి తెలిపారు. కనిగిరి నియోజకవర్గంలోని నిరుద్యోగ సమస్య పరిష్కరించేందుకు వేగవంతంగా పనులు ప్రారంభించడం జరుగుతుందని ఆయన అన్నారు. వలసల నివారణకు అన్ని విధాలా చర్యలు చేపడతానని ఎమ్మెల్యే డాక్టర్ ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి ఆశాభావాన్ని వ్యక్తం చేశారు. కనిగిరి నియోజకవర్గ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ సహకారం అందించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ ఉషా, ఎంపీడీఓ ప్రభాకర్ శర్మ, తెలుగుదేశం పార్టీ నాయకులు రామయ్య తదితరులు పాల్గొన్నారు.
తొమ్మిది లక్షల ఎంఎస్ఎంఈ యూనిట్లు ఉన్నాయని వెల్లడైంది. ఏపీఐఐసి కింద నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో నానో మరియు ఎంఎస్ఎంఈ పార్కులను స్థాపించడం ద్వారా కొత్త శకానికి ఆంధ్రప్రదేశ్ మార్గదర్శకత్వం వహిస్తోంది. దీన్ని దశల వారీగా అమలు చేసేందుకు ప్రభుత్వం కృషి చేస్తోంది.
బయట దేశాలకు మనం ఎక్స్పోర్ట్ చేసుకోవడానికి ఇప్పుడు రామాయపట్నం పోర్ట్ వస్తుంది. ఈ పోర్టు ద్వారా కూడా దాన్ని మనం రవాణా చేసుకొని తక్కువ ఖర్చులో తయారు చేసి వాళ్ళకి ఇస్తే వేరే దేశాల వాళ్ళు మన దగ్గర కొనుక్కునే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఇండస్ట్రీలో ప్రోత్సాహం చేయడం కోసం ఇక్కడ మొత్తం మీరు ఒక కంపెనీ పెట్టాలంటే కరెంటు లాగాలంటే మనకు పెద్ద ఖర్చు వస్తుంది. ఇక్కడ ఈ ప్రాంతానికి కరెంట్ లాగాలంటే ఒక డెబ్బై లక్షల కోటి రూపాయలు కావాలి. అట్లానే ఇక్కడ నీటి సౌకర్యం ఏర్పరచాలన్నా, రోడ్డు ఏర్పరచుకోవాలంటే ఎక్కువ కాస్ట్తో కూడిన పని కాబట్టి ఆ పర్మిషన్స్ అన్ని కూడా సింగిల్ విండోలో అయిపోతాయి. నువ్వు గ్రానైట్ కటింగ్ ఇండస్ట్రీ పెట్టుకోవచ్చు, ఇక్కడ టైల్స్ ఇండస్ట్రీ పెట్టొచ్చు, లేదా ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ పెట్టొచ్చు, లేకపోతే మీకు నచ్చిన ప్రతి మిరపకాయలు కానీ కారం కారం.